నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక గొప్ప షాక్ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం. అమిత్ షా గారు నిన్న పార్లమెంట్లో మాట్లాడుతూ ఒక మాట చెప్పడం జరిగింది. ఆ మాటను బట్టే మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మన రాష్ట్రంలో కానీ మన పక్క రాష్ట్రాల్లో కానీ నిజాయితీగా స్కామ్ లేని వాళ్ళు ఎవరు రాజకీయ నాయకత్వంలో లేరు. మన రాష్ట్రంలో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు A1 ముద్దాయి, A2 ముద్దాయి, వీళ్ళిద్దరు కూడా జైల్లో చిప్పకూడి తిని వచ్చిన వాళ్ళే. ఓటుకు నోటు కేసుల అడ్డంగా 50 లక్షలతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి A1 ముద్దాయిగా ఆ 50 లక్షలు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారిని A2గా ముద్రించి జైల్లో పంపారు. తిహార్ జైల్లో చిప్పగూడు కూడా తినిపించి మరీ పంపించారు. అయితే ఇప్పుడు ఈయన పదవికి ఎన్ని రోజులుగా అధిష్టానమో లేకుంటే వీళ్ళ పార్టీ మెంబర్సో లేకుంటే రాహుల్ గాంధో లేకుంటే వీళ్ళ మంత్రులే వీళ్ళని ఆగం చేస్తారేమో అని మనం అనుకున్నాం కదా. కాదు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక సంచలనమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటంటే 30 రోజులు జైల్లో ఉంటే పదవి ఊడినట్టే. పిఎం, సీఎం, కేంద్ర రాష్ట్ర మంత్రులకు ఇదే రూల్. 3 కీలక బిల్లులు లోక్సభలో ప్రవేశపెట్టిన ఇక అమిత్ షా గారు. గీ లెక్కను చూసుకుంటే మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, పక్క రాష్ట్ర చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఇక మిగతా మిగతా రాష్ట్రాల్లో చాలామంది చాలా నాయకులు ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏం కావాలబ్బా? వీళ్ళ అధికారంలో 10 ఏళ్ళు ఉంటాం, అధికారంలో 30 ఏళ్ళు ఉంటాం, మాదే రాజరిక పోకడాలు, మేమే రాజులము, మేమే దొరలము అనుకుంటూ నానా మీసాలు తిప్పుకున్నారు, తొడలు కొట్టుకున్నారు, కండలు బిసుక్కున్నారు. మరి ఇంకా మా మైకులు దొరికితే చాలు, నిజానికి మైకు వీరులు అయ్యిర్రు. ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిస్థితి ఏం కావాలి మరి? మా వాడైతే తీహార్ జిల్లా మంచిగా చిప్పకూడి తినొచ్చిండు, మరి ఆయన పరిస్థితి ఏంది? ఈ లెక్కన ఆయన కూడా ఓటుకునేటు కేసులా దొంగగా ముద్రించబడి పట్టపగలే 50 లక్షలతోటి అడ్డంగా దొరికినా కూడా ఆయన పైన ఏసీబీ రైట్స్, ఈడీ రైట్స్ ఏం జరగట్లేదు ఏందబ్బా, ఇప్పటివరకు ముఖ్యమంత్రిగా బాగానే ఉన్నాడు అని నేను పదే పదే రోజు పొద్దుగాలేసేటప్పుడు గదే ఆలోచన వచ్చేది. గింత మంచి ముచ్చట గంత మెల్లగా చెప్తే ఎట్లా, 30 రోజులు జైల్లో ఉంటే పదవి ఊడినట్టే అని ఇంత మంచిగా చెప్పిండు చూడండి. పిఎం అయినా సీఎం అయినా కేంద్ర రాష్ట్ర మంత్రులు ఇదే రూల్ అట. చూశారు కదా. అంటే ఈ ఊస్టింగ్ల పోస్టింగ్ల మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఊడిపోతారు కావచ్చు ఇక ఈ లెక్కన చూసుకుంటే. రేవంత్ రెడ్డికి ఎక్కడ గాశారం దాపురించిందో, ఏ ముహూర్తాన్ని ఆయన ముఖ్యమంత్రి అయ్యిండో కానీ అయినప్పటి నుంచి ఆయనకు మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్నారు, సొంత కాంగ్రెస్ కార్యకర్తలు మనశ్శాంతి లేకుండా చేసుకున్నారు, నిజానికి నమ్మి ఓట్లేసిన ప్రజలు కూడా మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్నారు. ఏమైనా దోసుకుందామంటే బీఆర్ఎస్ పార్టీ అడ్డుకొచ్చి ఆయనను మనశ్శాంతిగా లేకుండా చేస్తూ ఉన్నారు. ఆయన ఏం చేద్దామన్నా కూడా నిజానికి అధిష్టానం ఆయన పైన మీనాక్షి నటరాజన్ ఒక సెక్యూరిటీగా ఆయన పెట్టినందుకు ఆయనకు మనశ్శాంతి లేకుండా ఫార్మా కంపెనీలు భూములు దోచుకుందామన్నా, డబ్బులు దోచుకుందామన్నా, హెచ్సియు ల్యాండ్ని అక్రమంగా అమ్ముకుందామన్నా, ఐసిఐసిఐ బ్యాంక్ నుంచో ఆర్బీఐ బ్యాంక్ నుంచో అప్పులు తీసుకురావాలన్నా, ఏ విషయంలో చూసినా ఆయన పదవి పైన, ఆయన కుర్చీ పైన, అన్ని పైన అతనికి గండం, మానసికంగా శారీరకంగా కృంగిపోయి అతనికి మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉన్నారు. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అప్పుడప్పుడు సాయంత్రం మెల్ల కుర్చీలో కూర్చుంటే అనిపిస్తుంది, ఒక ముహూర్తం చూసుకొని అయినా ముఖ్యమంత్రిగా కొబ్బరికాయ కొట్టి ఎక్కుంటే బాగుండు, ఏ ముహూర్తాన ముఖ్యమంత్రి అయ్యినో నాకైతే మనశ్శాంతి లేకుండా చేస్తుర్రా నాయన అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పగలు రాత్రి ఆ యొక్క నసల ఇబ్బంది పడి సరిగ్గా నిద్ర కూడా లేక ఇబ్బంది పడుతుండే కావచ్చు. ఒక ఎంపీ అంటారు కదా, మల్లు రవి ఎంపీ, మా నాయకుడు 24 గంటలు నిద్రపోతున్నాడని అంటాడు కదా, అసలు అన్నం కూడా తింటలేడని ఒక వాట అంటాడు. అయితే ఆ తీరుగానే ఆయనకు నిద్ర రాక పాపము ఆయనకు ఢిల్లీలో భవనం ఇస్తే నెలకు 4 సార్లు ఏదో తలదాచుకుందామని అట్లా పోతూ ఉండు. అట్లా పోతున్నప్పటికీ అమిత్ షా గారు అదేదో కొత్త బిల్లు రిలీజ్ చేసిలట. ఈ దెబ్బకిగా ముఖ్యమంత్రి ఈ మధ్యలోనే ఊసిపోయేటట్టున్నాడు. ఇక ఎవరో ఆయనను కూల్చాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా కంకణాలు కట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, ఆయన కోసం గొప్ప సభలు పెట్టాల్సిన అవసరం లేదు, వేరే పార్టీ గెలవడానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రచారాలు కూడా చేయడానికి కూడా అవకాశం లేదు, ఆస్కారం లేదు, అవసరం కూడా లేదు. అయితే ఇక్కడ ఈయన పదవి నాకు తెలిసి ఇది డిసెంబర్ 9వ తారీఖు అంటా ఉన్నారు చాలామంది. రేవంత్ రెడ్డి గారి యొక్క ఆఖరి రాజకీయ డెడ్ లైను డిసెంబర్ 9 తారీఖు అంటున్నారు. మరి ఈ మధ్యలో కూడా ఈ బిల్లు పాస్ అయింది అంటున్నారు. మరి ఈ మధ్యలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఊసిపోయే ప్రయత్నంలో ఉన్నట్టే ఈ లెక్కన చూసుకుంటే, అంతేనే కదా. 30 రోజుల జైల్లో ఉంటాయట, మావాడు 30 కన్నా ఎక్కువ రోజులే జైల్లో ఉండొచ్చు. మరి మా పరిస్థితి ఏందో మాకు అర్థం కావట్లేదు. ఎంత గోసొచ్చే రేవంత్ రెడ్డి సారు తలుసుకుంటే నాకే ఓదార్చ బుద్ధి అవుతుంది. కానీ ఏమో నేను అడదాకా రప్పిస్తారో రానియరో కానీ ఏం చేద్దాం, ఇక గాశారం గట్లా అనుకోకుండా తయారవుతూ ఉంటుంది. దయచేసి గుండెను బండరాయి చేసుకుని ఉండండి.